శ్రీ గురుభ్యో నమః. వందే నిరంతర సమస్తకళాకలాపం సంపత్కరం భవహరం గిరిజాకుమారం లంబోదరం గజముఖం ప్రణవస్వరూపం లక్ష్మీగణేశమఖిలాశ్రితకల్పభూజాం. వీక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. ఈ మంత్రసిద్ధి అనేటువంటిది ఒక దేవతకి దగ్గరగా ఉండటం అంటే గురువు ద్వారా మంత్రం స్వీకరించిన తర్వాత అనుక్షణం అంటే దాదాపు వీలైనంత వరకు ఆ మంత్రాన్ని జపిస్తూ మంత్రం ద్వారా సాధన చేస్తూ ఆ సాధనడు అంటే ఏ విధమైనటువంటి సెకండ్ థాట్ లేకుండా ఆ యొక్క విద్యని చక్కగా అనుష్ఠానం చేసినప్పుడు మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ మంత్రసిద్ధి ప్రత్యేకంగా ఒక టార్గెట్గా కనపడేది కాదు, ఏం కాదు. సపోజ్ ఎవరైనా, నేను ముందు మొదట చెప్పేదంటే ఈ వందే నిరంతరం శ్లోకం చెప్పానే, ఇది దాదాపు నాకు తెలిసినంత వరకు ఒకే ఒక చోట దేవాలయంలో, గణపతి దేవాలయంలో, మహాలక్ష్మి గణపతి దేవత దేవాలయంలో, ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో మండిగా గుమ్మం ముందరే పైన రాసి ఉంటుంది. ఇటువంటి శ్లోకాన్ని ఎక్కడ తర్వాత నా నాలెడ్జ్కి నాకు ఎక్కడా దొరకలేదు అది. అయితే ఈ లక్ష్మీ గణపతి అనేటువంటిది, ఈ గణపతి సాధన లేకుండా ఏ మంత్రం కూడా ఎప్పుడూ సిద్ధించదు. ఏ గురువు చెప్పినా కూడా ముందు నామకే వస్తే గణపతి శ్రీ గణపతి భ్యో నమః అని అనుకుని చేయమని చెప్తారు, కానీ అది పద్ధతి కాదు. ముందు గణపతి కొంత సాధన చేసి గణపతిని తృప్తిపరచగలిగితే తర్వాత ఎన్ని మంత్రాలైనా కూడా ప్రతి ఒక్కదానికి గురువే వెంబడున్నా లేకపోయినా కూడా ఆ మంత్రాలు సాధించవచ్చు. అందుకని మంత్రసిద్ధి అన్నప్పుడు ఒక్కసారి ఆ గణపతినే గనక స్మరించి ఈ కార్యం ఎట్లా నాకు సానుకూలం అవుతుందని తన మనసా వాచ కర్మణ అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా జరిగి తీరుతుంది. ఇది ఎన్నో లక్షల సార్లు మాకు అనుభవాలు కూడా. కాబట్టి గణపతి లేకుండా మంత్రవిద్య లేదు. మంత్రసిద్ధి రావాలంటే గణపతి లేకుండా మంత్రసిద్ధి కూడా రాదు. ఆ మంత్రసిద్ధి రావటం అంటేనే ఒక మంత్ర విద్యలో ఒక పెద్ద స్టెప్పు పైకి వెళ్ళటం అంటే జరుగుతుంది. అదే మంత్రసిద్ధి. కాబట్టి ఏ మంత్రాన్ని సాధన చేయాలనుకున్నా కూడా గురుముఖత మంత్రాన్ని తీసుకుని ఆ మంత్రాన్ని, ఎందుకంటే మామూలుగా మహాలక్ష్మి గణపతి అనేప్పటికల్లా ప్రతి వాళ్ళు గం గజానన అని చెప్పేసి వీళ్ళు అది మామూలుగా ఏకాక్షర గణపతి. అలా కాకుండా కూడా శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతి వరవరద వర గణపతి సర్వజన వశమే వశమానయ స్వాహ అని చెప్తుంటారు. కానీ శృంగేరి పీఠం నుంచి ఆథెంటిక్గా శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లహ గణపతి వరవరద సర్వజన వశమే వశమానయ స్వాహ ఈ మంత్రాన్ని దాదాపు 40 ఏళ్ల బట్టి నేను ఆచరిస్తూనే ఉన్నాను, జపం చేసుకుంటూనే ఉన్నాం. అందుకని మంత్రాలు తంత్రాలు వీటిల్లో కూడా చాలా తేడాలు ఉంటాయి. సరైనటువంటి గురువు ద్వారా గనక ఆ మంత్రం ఇస్తే ఆ గురు పరంపర, గురువు ఒకడే కాదు, ఆ గురు పైనటువంటి ఆ గురు యొక్క పైన ఇద్దరు వీళ్ళు కూడా ఆశీర్వదిస్తారు. ఆ సద్గురువు దగ్గర నుంచి మంత్రం తీసుకున్నప్పుడే సద్గురు ఎన్నుకుని ఆ మంత్రం తీసుకోవడమనే ప్రతి వాళ్ళకి కూడా సాధ్యం కావాలి. అయినప్పుడు మంత్రసిద్ధి తేలిగ్గా వస్తుంది. ఆ ఒక్క మంత్రంతోనే ఎన్ని రకాల కార్యాలను కూడా సాధించవచ్చు. కేవలం ఒక్క ఈ ప్రత్యేకమైన ఒక చిన్న కార్యక్రమమే, ఒక చిన్న పనేనే కాదు. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటున్నప్పుడు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక ట్రైన్ నీకు 9:10 బయలుదేరుతుంది అనుకున్నప్పుడు నీ దగ్గర ఒక 10 నిమిషాలు లేట్ అయిపోయింది, పరిగెత్తుకెళ్ళిపోయి ఏదో హడావిడిగా ఇదే బదులు గణపతి నాయన నేను ఆ ట్రైన్కి వెళ్ళాలి, ఏమిటి నా పరిస్థితి అనుకుంటే ఖచ్చితంగా నీకోసమన్నా ఆ ట్రైన్ ఆగుంటామో, ఆ బస్సు ఏదో పంచర్ అయ్యి ఆగుంటామో, ఏదో ఒకటి జరుగుతుంది. కానీ నిన్ను మాత్రం ట్రైన్ ఎక్కనిస్తాడు. ఇది స్వానుభవంలో అనుభవించేవాడికి, మంత్రసిద్ధి పొందిన వాడికి ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఇంతకన్నా ఎలాబరేట్గా చెప్పవలసిన అవసరం లేదు. మంత్రసిద్ధి లేకుండా ఏ మంత్ర విద్య కూడా లేదు అసలు.